జై బోలో సద్గురు సేవాలాల్ మహారాజ్ की జై. సద్గురు సేవాలాల్ మహారాజ్ की జై. జగన్మాత జగదంబే మాతా की జై. ఈరోజు సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భముగా అందరూ ఈరోజు తాండూరు నియోజకవర్గంలో ఘనంగా జరుపుకుంటున్నాము. వివిధ గ్రామాల నుంచి, వివిధ తాండల నుంచి పెద్ద ఎత్తున ప్రజలందరూ వచ్చి ఈరోజు సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని అందరము చాలా సంతోషంతో జరుపుతున్నాము. అందరికీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే గత చరిత్ర చూస్తే, సేవాలాల్ మహారాజ్ జీవిత చరిత్ర చూస్తే చాలా పెద్ద జీవిత చరిత్ర. సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క జాతి గురించి చేసిన త్యాగాలు, జాతి గురించి చేసిన అన్ని విధాలు చాలా. ఈరోజు బంజారాలు వివిధ జాతి నుంచి పిలుస్తున్నారంటే సేవాలాల్ మహారాజ్ యొక్క పుణ్యమే అని చెప్పుకుంటున్నాము. అందుకని ఈరోజు ఈ రాష్ట్రమే కాదు, ఈ జిల్లానే కాదు, దేశం మొత్తం సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాము బంజారాల జాతి వాళ్ళు అందరికీ. ఈరోజు ఏదైతే ఇప్పుడు ప- పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఆయన జన్మదినానికి అందరము పదిహేను ఫిబ్రవరి ఈరోజు వివిధ రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాము. కాబట్టి అందరికీ యూత్, యువకులకు, పెద్దలకు, రాజకీయ నాయకులు అందరూ ఈరోజు ఈ తాండూరు నియోజకవర్గంలో ఈ యొక్క జయంతిని అందరము సుఖ సంతోషంతో జరుపుకుంటున్నాం. కాబట్టి సద్గురు సేవాలాల్ ఆశీస్సులతో అందరికీ ఇంకా వచ్చే సంవత్సరము ఇంకా మంచిగా ఘనంగా జరుపుకోవాలంటే సద్గురు సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, మరి ఈ యొక్క పెద్ద ఎత్తున వచ్చిన జనానికి, ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్, జై సద్గురు సేవాలాల్ మహారాజ్.